హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. Story చదివే ముందు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ thirty. నా అన్నని చంపుతానని నా ముందే మాట్లాడుతున్నావా నువ్వు అన్నాడు ప్రణవ్. మీ అన్నని చంపడానికి నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసి ఫెయిల్ అయ్యావో నాకు తెలుసు అన్నాడు నోయల్. నీకెలా తెలిసింది నా అన్న తెలుసుకోలేని విషయం అన్నాడు ప్రణవ్. మీ అన్న నువ్వు మంచోడివని నిన్ను నమ్ముతున్నాడు కాబట్టి నీ మీద ఎలాంటి అనుమానం రాలేదు. పైగా నువ్వు వాడి తమ్ముడివి. ఇంట్లో దొంగని ఈశ్వరుడు అయినా పట్టుకోలేడని సామెత ఉంది కదా, అదే నిజమైంది నీ విషయంలో. ఎన్ని అటాక్లు జరిగాయి, అయినా అవి చేసింది నువ్వే అని కనిపెట్టలేకపోయాడు. కానీ నేను వాడి డ్రగ్స్ ఆపినందుకు అది ఆపింది నేనే అని తెలుసుకొని నా ఇంటికి వచ్చి మరీ నన్ను కొట్టి వెళ్ళాడు. పైగా నా వెనక ఉన్న వాళ్ళ సంగతి కూడా తెలుసుకున్నాడు. ఎందుకంటే వాడి డ్రగ్స్ ఆపే దమ్ము నా ఒక్కడికే లేదు. నా వెనక పది మంది నేను కలిస్తేనే వాడి డ్రగ్స్ని ఆపగలిగామే కానీ వాడిని టచ్ చేయలేకపోయాం. నీకు వాడి ప్రతి ఒక్క డీటెయిల్ తెలుసు కాబట్టి వాడి మనుషులలో నీ మనుషులని కలిపి వాడిని వేసే ప్లాన్స్ వేశావు. కానీ నువ్వు ఎన్ని ప్లాన్స్ వేసినా వాడికి తెలియనంత వరకే. వాడిని వేసేయాలని ఎవడైనా వాడికి ఎదురు వెళ్తే చాలు, సెకండ్లో వాడు శవమై తేలతాడు. అది తెలిసి కూడా నువ్వు అంత అజాగ్రత్తగా ఉన్నావు. పైగా తెలివిలేని ఎదవల్ని వాడిని వేసేయమని పంపించావు. వాడిని వేసేయడం పెద్ద పెద్ద డాన్ల వల్లే కాలేదు, పెద్ద పెద్ద గూండాల వల్లే కాలేదు. నువ్వు పంపించేది ఆఫ్టర్ ఆల్ ఫైటింగ్లో ఆరితేరిన వాళ్ళని అంతే తప్ప వాడిని చంపాలని అంటే ఎంత ఎదవి తెలివితేటలు ఉండాలో తెలుసా? వాడిని నమ్మినట్టే నమ్మించి వెన్నుపోటు పొడవాలి. వాడిని వెన్నుపోటుకి తప్ప వాడు దేనికి గురవడు. నువ్వు ఈ నలుగురినే కాదు, ఇంకా నలభై మందిని నాలుగు వందల మమ్మిని మందిని పంపినా వాళ్ళని వాడు ఊపిరి లేకుండా మళ్ళీ నీకే రిటర్న్ పంపిస్తాడు తప్ప వాడిని వేసే మొనగాడు లేడు ప్రణవ్ అన్నాడు నోయల్. వాడిని నేను వేసేయలేను అనుకుంటున్నావా అన్నాడు ప్రణవ్ కళ్ళు ఎగరేసి. ఒక నువ్వు మాత్రమే వాడిని వేసేయగలవు అని చెప్తున్నా అన్నాడు నోయల్ కాలు మీద కాలు వేసుకొని. దానికంటూ టైం రావాలి కదా అన్నాడు ప్రణవ్. ఇంకా ఎంత టైం తీసుకుంటావు ప్రణవ్? ఆల్రెడీ వన్ ఇయర్ కావస్తుంది వాడికి పెళ్ళై. వాడు సంవత్సరం కాపురం చేసిన దాన్ని మళ్ళీ నువ్వు తీసుకొచ్చుకుంటావా అన్నాడు నోయల్ సైడ్ స్మైల్ చేస్తూ. సుహా మ్యాటర్ వచ్చేసరికి ప్రణవ్ కళ్ళు చిన్నవి చేసి నోయల్ వైపు చూశాడు. నువ్వు ప్రతిరోజు వాడి ఇంట బయట కాపలా కాస్తూ వాళ్ళ రొమాన్స్ని చూస్తావన్న విషయం నాకు తెలుసు. నీకు నీ అన్న పెళ్ళాంపై మోజుంది, అది తెలుసు నాకు అన్నాడు నోయల్. అది మోజు కాదు, తను నాది. ముందు తనని నేనే ఇష్టపడ్డాను. కానీ వాడు తనని పెళ్లి చేసుకున్నాడు. తనని నేనే ముందు అప్రోచ్ అవ్వలేదు అంతే, లేకపోతే మా ఇద్దరికే పెళ్లి జరిగేది అన్నాడు ప్రణవ్. జరిగేది కానీ జరగలేదు కదా అన్నాడు నోయల్.
తను వాడితో ఉన్నా తను నా సొంతం మాత్రమే. వాడిని ఖచ్చితంగా చంపేస్తాను. తనని నా సొంతం చేసుకుంటాను అన్నాడు ప్రణవ్ చాలా కాన్ఫిడెంట్గా. నాకు నీ అన్న పొజిషన్ కావాలి, నీకు నీ అన్న పెళ్ళాం కావాలి. కాబట్టి ఇద్దరం చేయి కలిపితే నీ అన్నని వేసేస్తే వాడి పొజిషన్ నాదవుతుంది, వాడి పెళ్ళాం నీదవుతుంది. ఏమంటావ్ అన్నాడు నోయల్. సుహా కోసం ఎన్ని దారుణాలు చేయడానికైనా ప్రణవ్ సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నోయల్తో చేయి కలపడానికి సిద్ధమై ఈ ప్రణవ్ కూడా సైడ్ స్మైల్ ఇస్తూ నోయల్ ముందు షేక్ హ్యాండ్ కోసం అతడి చేయి చాచాడు. నోయల్ కూడా నవ్వుతూ ప్రణవ్తో చేయి కలిపి అతడిని హత్తుకొని మన పని ఎప్పుడు మొదలు పెడదాం అని అడిగాడు. ముందు వాడి ఇంట్లోకి మన మనిషిని ఒకరిని ప్రవేశపెట్టాలి. అక్కడ ఏమేం జరుగుతుందో తెలుసుకొని ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను, ఓకేనా అన్నాడు ప్రణవ్. అలాగే ప్రణవ్ అని ఇద్దరు ఫోన్ నెంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకొని విశ్వని వేసేయడానికి ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేస్తూ ఎవరి ఇళ్లలోకి వారు వెళ్ళిపోయారు కాఫీ షాప్ నుండి. విశ్వ బాగా అయిందా అన్నట్టు శ్యామ వైపు చూస్తే శ్యామ చూసావా బావా, ఈయన నన్ను చంపాలని చూస్తున్నారు అని చెప్తుంది భైరవ్తో. నిన్ను చంపాలి అంటే నా గన్లో ఒక్క బుల్లెట్ చాలులే, ఇలాంటి ఐడియాలు ఎందుకు అన్నాడు విశ్వ. అక్క, నేను ఎప్పుడైనా హఠాత్తుగా చనిపోతే దానికి కారణం మీ ఆయనే అవుతాడు, ముందే చెప్తున్నా అంది శ్యామ ముక్కు చీదుతూ. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రాపో నువ్వు అని భైరవ్ శ్యామతో చెప్పడంతో ఓకే అని బుద్ధిగా తన రూమ్కి వెళ్ళింది శ్యామ. సుహా విశ్వ కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి అని కిచెన్లోకి వెళ్ళింది. అప్పుడే భైరవ్ విశ్వ ఏదో మాట్లాడుకున్నాక భైరవ్ బయటికి వెళ్తే విశ్వ సుహాని చూస్తూ కిచెన్లోకి నడిచాడు. విశ్వ కిచెన్లోకి వెళ్ళడంతో మెయిడ్స్ అందరూ అతడి వైపు చూశారు. అతడు అందరినీ బయటికి వెళ్ళమని కనుసైగతో చెప్పడంతోనే హాల్లో కిచెన్లో ఒక్క మెయిడ్ కూడా లేకుండా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయారు. విశ్వబాబు శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్న సుహా దగ్గరికి వెళ్ళి ఆమెని వెనక నుండి హత్తుకొని ఆమె మెడవంపుల్లో మొహం దాచుకున్నాడు. అయిపోయిందా గొడవ, అప్పుడే వచ్చేశావు అని అడిగింది సుహా. హా అంటూ ఆమె ఒంటి పరిమళాన్ని గట్టిగా ఒక్కసారి వాసన పీల్చి, నీ స్మెల్ చాలా మత్తెక్కిస్తుంది తెలుసా బేబీ అన్నాడు అతడి మీసంతో ఆమెకి గిలిగింతలు రేపుతూ. కిల్లర్, కాసేపు సైలెంట్గా ఉండు అని సుహా తన పని తను చేసుకుంటూ ఉంది. కానీ విశ్వబాబు సైలెంట్గా ఉండడు కదా, ఆమె నడుము చుట్టూ చేతులు వేసి ఆమె వీపుపై తడి ముద్దులు అద్దుతూ ఉన్నాడు. సుహా గ్రీన్ కలర్ శారీలో పొద్దున్నే పూజ చేసింది అన్నదానికి గుర్తుగా ఆమె నుదుటిన గంధం ఇంకా బొట్టుతో తడికురులతో చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది విశ్వాకి.
బేబీ అని మత్తుగా పిలిచాడు విశ్వ. హా అని మాత్రమే అంది సుహ. చాలా అందంగా కనిపిస్తున్నావురా నువ్వు అన్నాడు విశ్వ. హా అని మళ్ళీ రిపీట్ చేసింది సుహ. ఒక్కసారి అన్నాడు విశ్వ. హా ఒక్కసారి అని అనుమానంగా అంది సుహ. రూమ్కి రావచ్చు కదా అన్నాడు విశ్వ. సిగ్గు లేకపోతే సరి, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు కిల్లర్, దెబ్బలు పడతాయి చెప్తున్నా అంది సుహ. అరే పాపం కదా, నేను ఒక్కసారి రావచ్చు కదా, ఆ బ్రేక్ఫాస్ట్ ఏదో మేడ్స్ చేస్తారు కదా, నువ్వెందుకు కష్టపడడం చెప్పు అన్నాడు విశ్వ. అరే నేను డైలీ చేస్తున్నానా ఏమైనా, ఎప్పుడో ఒక్కసారి చేస్తున్నాను కదా, అలా కూడా చేయనివ్వవా నన్ను అంది సుహ. నువ్వు కష్టపడడం నాకు ఇష్టం లేదు బేబీ, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేనురా అన్నాడు విశ్వ. హా నేను కష్టపడితే చూడలేవు కానీ మీరు మాత్రం నన్ను ఫుల్గా కష్టపెట్టొచ్చు కదా అంది సుహ. అబ్బా అది కష్టం ఎలా అవుతుంది బేబీ, లవ్ అవుతుంది కానీ అన్నాడు విశ్వ. హా మీ లవ్ని తట్టుకోవడం నా వల్ల కాదు కానీ ముందు నువ్వు బయటికి వెళ్ళి కిల్లర్, త్వరగా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తా, మళ్ళీ నువ్వు బయటికి వెళ్ళిపోతే ఎలా చెప్పు అంది సుహ. ఇవాళ కాస్త లేట్గానే వెళ్తాను కానీ నా గురించి ఆలోచించు బేబీ ప్లీజ్ అన్నాడు విశ్వ. కిల్లర్ ఎక్కువ అవుతుంది, ఎన్నిసార్లు చెప్పినా ఇదే గోల కదా నీకు అని కోపంగా విశ్వ వైపు తిరుగుతుంది సుహ. అంతే ఆమె ఏదో మాట్లాడబోయేసరికి ఆమె పెదాలను అందుకున్నాడు విశ్వ. అంతే సుహ పాప నోరు మ్యూట్ అయ్యింది. ఎంతో ప్రేమగా ఆమె పెదాలను అందుకొని స్మూత్గా కిస్ కంటిన్యూ చేస్తున్నాడు విశ్వ. ఆ ముద్దుకి సుహా కూడా రెస్పాండ్ అవ్వడంతో సుహాని కిచెన్ గట్టు మీద కూర్చోబెట్టి ఆమె నడుముని ప్రెస్ చేస్తూ ఆమెకి మైకం తెప్పిస్తూ ఉన్నాడు విశ్వ. సుహా కూడా అతడి మాయకి లొంగిపోతూ అది కిచెన్ అని గుర్తొచ్చి విశ్వకి దూరం జరిగి అతడి కళ్ళల్లోకి చూస్తూ, ఇది కిచెన్ బాబు, కాస్త తట్టుకోండి అంది విశ్వ చెంపపైన చిన్నగా ఒక్కటి వేసి. నాకు ఇప్పుడే కావాలి అన్నాడు విశ్వ. ఏంటది అంది సుహ. నీకు తెలియదా అన్నాడు విశ్వ. నువ్వు మార్నింగ్నే ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో దెబ్బలు పడతాయి కిల్లర్ అంది సుహ. అయినా పర్లేదులే అంటూ సుహాని రెండు చేతులతో ఎత్తుకొని అతడి రూమ్ బాట పట్టాడు విశ్వ. సుహాని కిచెన్లో నుండి ఎత్తుకొని అతడు రూమ్ బాట పట్టాడు. అప్పుడే శ్యామ ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చి విశ్వ సుహ ఉన్న పొజిషన్ చూసి, ఏం చేస్తున్నారు కిల్లర్ సార్ మీరు ఇక్కడ? మేము ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నాం కనిపించట్లేదా అని ఆమె కళ్ళకి చేయడ్డు పెట్టుకుంటుంది వెనక్కి తిరిగి. ఒసేయ్ ఇక్కడ చిన్నపిల్లలు ఎవరున్నారే అన్నాడు విశ్వ. నేనే అంది శ్యామ. నువ్వు చిన్నపిల్లవి ఏంటే దున్నపోతలా ఉంటేను అన్నాడు విశ్వ. మీరు మళ్ళీ నాతో గొడవ పెట్టుకోవాలని చూడకండి అంది శ్యామ.
పెడతానే, ఏం చేస్తావ్ అని మళ్ళీ తిరిగి గొడవ పడుతున్న ఇద్దరినీ చూసిన సుహ, మీరిద్దరు ఇలాగే కొట్టుకు చావండి, నాకు కిచెన్లో పనుంది, కిల్లర్ నన్ను వదులు, నేను కిచెన్లోకి వెళ్తాను అంది సుహ. కిచెన్ లేదు ఏం లేదు పద అని సుహాని ఎత్తుకొని అతడి రూమ్లోకి వెళ్ళాడు విశ్వ.
ఏందిరా?
హా, నీకు సిగ్గులేదు కిల్లర్, అందరి ముందు అలా ఎత్తుకొచ్చేస్తే నా పరిస్థితి అర్థం చేసుకోవా అంది సుహ. మనం వైఫ్ అండ్ హస్బెండ్ బేబీ, ఎవరూ ఏమనుకోరు కానీ ఇక ఆపేయ్ నీ గొడవ అన్నాడు విశ్వ. నేను గొడవ పెడుతున్నానా అని మళ్ళీ సుహా నోరు తెరిచేలోపు ఆమె నోరు పూర్తిగా మూతబడిపోయింది. ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. నువ్వు ఒకవేళ నేను ప్రెగ్నెంట్ అయ్యాననుకో, అప్పుడు బేబీ వచ్చే వరకు దూరంగానే ఉండాలి. అప్పుడేం చేస్తావు మరి అని అడిగింది తన డ్రెస్ వేసుకుంటూ. అప్పుడు మన బేబీ కోసం ఏమైనా చేస్తాను. దూరంగా అంటే ఓన్లీ మనం ఇద్దరి మధ్య ఇంటిమేషన్ ఉండదు అంతే తప్పితే మనిద్దరం దగ్గర దగ్గరగానే ఉంటాం కదరా, నాకు అది చాలు. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ తమ ప్రేమ ఒకరికొకరికి తెలియజేసుకోవడానికి దీనికన్నా మించింది వరల్డ్లో లేదు బేబీ. ఇదే బెస్ట్ ఒకరిపై ఒకరికి ఉన్న లవ్ని ఇద్దరు చూపించుకోవడానికి అన్నాడు విశ్వ. హా, ఏంటో మా కిల్లర్ ఈ మధ్య డాన్ వేషాలు మానేసి కవిత్వాలు రాస్తున్నాడు, కవిత్వాలు చెప్తున్నాడు నాకు అని మిర్రర్ ముందుకు వెళ్ళి హెయిర్ సెట్ చేసుకుంటుంది సుహ. బేబీ నేను నిన్ను పొగుడుతున్నాను, అది అర్థమవుతుందా నీకు అన్నాడు విశ్వ. కిల్లర్ నేను ఆల్రెడీ నీకు పడిపోయాను, మళ్ళీ ఇప్పుడు నాకు ఆ పొగడ్తలు ఎందుకు చెప్పు అంది సుహ. నువ్వు నాకు పడిపోయినా కూడా నా లోపల ఉన్న ఫీలింగ్స్కి నీకు చెప్పాలి కదరా అన్నాడు. బాబు నీ ఫీలింగ్స్ని నీలోనే దాచేసుకో, నాకు చెప్పకు చూపించకు, నీ ఫీలింగ్తో నా బాడీ అప్పడం అవుతుంది, ఓకేనా? నేను వెళ్ళి లంచ్ రెడీ అయిందో లేదో చూసి నిన్ను పిలుస్తాను, వచ్చేయ్ అని విశ్వ కోసం ఆగకుండా కిందికి పరిగెత్తింది సుహ. ఆమె భయాన్ని చూసి విశ్వ చిన్నగా నవ్వుకొని అతడి వర్క్లో పడిపోయాడు. సుహా వెళ్ళేసరికి శ్యామ లంచ్ కోసం డైనింగ్ టేబుల్ మీద గిన్నెలు సర్దుతూ ఉంటే, అప్పుడే వదిలేశాడా కిల్లర్ సార్ నిన్ను? ఆయన దూకుడు చూసి ఈ రోజు అసలు నువ్వు రూమ్ నుండి బయటికి వస్తావో లేదో అనుకున్నాను అంది శ్యామ. శ్యామ ప్లీజ్ ఇక ఆపేయ్, మీ కిల్లర్ సార్ నన్ను అతడి చేతులతో చంపేస్తే నువ్వు మాటలతో చంపేస్తున్నావు అంటూ సిగ్గుతో సుహా కూడా డిషెస్ సర్దడంలో హెల్ప్ చేసింది శ్యామకి. ఇంకా ఉంది. Subscribe my channel Gana stories world. మీకు స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe my channel Gana stories world. Thank you. Bye bye.